మన జగన్ రెడ్డి మీరేదో శుక్రవారం వస్తారంట, అంటే మంగళవారం అన్నారు ఆయన, శుక్రవారం అయితే బాగా అచ్చొస్తుంది కాబట్టి నేను శుక్రవారం అని చెప్తున్నాను. నువ్వు శుక్రవారం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ సూట్ కేస్ బాంబు గురించి కూడా చెప్పండి, ఎవరు పంపించారు paritala ravi గారిని చంపడానికని అది కూడా చెప్పండి. దాంతోపాటు మా ఆయన paritala ravi గారిని చంపినప్పుడు, మీ నాన్న సీఎంగా ఉన్నప్పుడు మా ఆయన paritala ravi గారు చనిపోయారు, దాంట్లో కూడా నువ్వు కూడా ఉన్నావు, నిన్ను కూడా సిబిఐ కూడా విచారించారు మీ నాన్న సీఎం ఉన్నప్పుడు. మా ఆయనతో పాటు దాదాపు నలభై ఐదు మందిని అనంతపురం జిల్లా వాళ్ళని కూడా పొట్టం పెట్టుకున్నారు. మాకందరికీ నువ్వు కూడా సమాధానం చెప్పే బాధ్యత అది నీ మీదే ఉంది. అదే కాకుండా చాలా వరకు మన ఇక్కడ చూస్తే మహేశ్వర్ రెడ్డి అని తోపుదుర్తికి సంబంధించిన మహేశ్వర్ రెడ్డి, మీ తోపు ఎమ్మెల్యే, వాళ్ళ ఊరు మాజీ ఎమ్మెల్యే ఊరు మహేశ్వర్ రెడ్డిని కూడా అతి దారుణంగా చంపి రైలు పట్టాల మీద కూడా వేసినది మీ తోపు బ్రదర్స్. మరి ఆ కుటుంబాన్ని కూడా నువ్వు పరామర్శించాలని ప్రత్యేకంగా జగన్కు చెప్తున్నాం. మళ్ళీ మొన్ననే గాండ్లపర్తి కొత్తపల్లి మోహన్